నేడు మాజీ ప్రధాని, దేశ మహానేయురాలు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా వారి అత్యుత్తమ సేవలను స్మరిస్తూ మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణ congressparty అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన తదనంతరం congressnayakulu మాట్లాడుతూ ఇందిరాగాంధీ గారి నాయకత్వం, ధైర్యం, పేదల కోసం చేసిన సేవలు మనందరికీ ఆదర్శం. ఆమె ఆశయాలు చూపిన మార్గంలో నడవడానికి అందరం సంకల్పించుకుందాం. ఆ మహనీయురాల్ని గుర్తు చేసుకుంటూ ప్రజాస్వామ్యానికి, దేశాభివృద్ధికి కృషి చేయాలని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, సీనియర్ congressnayakulu మోత్కూర్ వెంకటస్వామి గౌడ్, మాజీ ఎంపీటీసీ మడిపెల్లి స్వామి, సూరం చంద్రమౌళి, ఉత్తూరి రవీందర్, పుట్టదేవ, హాజీ గోపతి రమేష్, సుగుణాకర్, అబ్బుబాయ్, నల్ల బాలకృష్ణ, పోతరాజుల శ్రీనివాస్ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్. మాజీ ప్రధానమంత్రి వర్యులు స్వర్గీయులు గౌరవనీయులు ఇందిరాగాంధీ గారి వర్ధంతి నలభై ఒకటి వర్ధంతి సందర్భంగా మరి మా జిల్లా ఉపాధ్యక్షులు కుంటూ మరి ఆ రోజుల్లో మరి నెహ్రూ గాంధీ గారు చనిపోయిన తర్వాత భారతదేశ దేశానికి మొట్టమొదటి మహిళగా, ఉక్కు మహిళగా పేరు పొందిన మన మాజీ ప్రధానమంత్రి గారు మరి కొంచెంమంది దుండగల చేతిలో తుపాకీకి గురైన చావు గురైనారు. మరి ఆ రోజు ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్ భారతదేశానికే నల్లటి రోజు. ఎందుకంటే కొత్త కొత్త సవరణ, కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి బీద బడుగు వర్గాలకు, ముఖ్యంగా బీద బడుగు వర్గాలకు ఆశాజ్యోతిగా వెలిగిన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఈరోజు మన మధ్యలో లే లేకు లేన లేని లోటు మా అందరికీ చింతిస్తున్నది. మరి వారు ఇప్పుడు ఉంటే భారతదేశం ఒక వెలుగు వెలిగేది, బీద బడుగు వర్గాలు లక్షాధికారి అవుతుండే. మరి అలాంటి మహిళను పొట్టన పెట్టుకున్న నాయకులు సంతోషంగా ఉండరు. ఎందుకంటే మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలు, ఎన్నో వ్యాపారాలకు నాంది పలికిన మా ఇందిరమ్మ.
కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి కార్యక్రమాలు మరి ఈరోజు ఎంత చెప్పినా తక్కువనే. వారు ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఉక్కు మహిళగా ఆల్ ఇండియా లెవెల్లోనే మరి ఇందిరాగాంధీ గారు అంటే ఎంతో పేరుగాంచిన వ్యక్తి. మరి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో కష్టాలున్న రోజుల్లో అప్పుడు ఇందిరమ్మ ఇల్లాంటి తెలియని రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇండ్లు, పేదలకు ఎడ్ల బండ్లు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి congressparty ద్వారానే ప్రజలందరికీ కూడా లాభం జరిగింది. ఈ రోజు వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో ప్రాణ త్యాగం చేసినటువంటి మహిళ ఇందిరాగాంధీ వారు వారి కుటుంబం అంతా కూడా congressparty కోసం ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. మనమంతా కూడా కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా అనుకోండి, జిల్లా వ్యాప్తంగా అనుకోండి, మన పట్టణంగా అనుకోండి, congressparty ఎవరైనా ఉన్న కార్యకర్తలందరూ కూడా పార్టీ కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈ నలభై ఒక్క వర్ధంతికి వచ్చినటువంటి అందరూ కూడా నీకు మరి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన భారతరత్న, భారతదేశం ముద్దుబిడ్డ, తొలి భారత ప్రధాని, తొలి భారత మహిళా భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా లక్షపేట మున్సిపల్ అధ్యక్షులు ఆరిఫ్ ఆధ్వర్యంలో మరియు మా వివిధ వాళ్ళు మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే ఇక్కడనే చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మా కుక్కిరాల ప్రేమసాగర్ వారి ఆదేశానుసారం, మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం మరి ఈ కార్యక్రమం చేపట్టి మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ అమర్ హే అని అంటూ మేమంతా కూడా కృషిని కూడా తీశాము.